లౌకిక విద్యలకు పారమార్థిక విద్యకు అధినేత్రి అయిన సరస్వతీదేవి రూపురేఖా విలాసాలు ఔన్నత్యాన్ని ఇలా వర్ణించారు. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతీ నిశ్శేషజాడ్యాపహ. ఏ మహాదేవి మల్లె మొగ్గవలే, చంద్రుని వలె, మంచు తుంపరల హారం వలె విరాజిల్లుతూ తెల్లని వస్త్రమును ధరించి వీణాపాణి అయి తెల్ల తామర పువ్వుపై ఆసీనురాలై ప్రకాశించుతున్నదో, ఏ వేదమాత త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తదితర దేవతలతో ఎల్లవేళలా పూజింపబడుచు మందగొండితనం, అలసత్వం వంటి జాడ్యములను తొలగించుటలో సమర్థురాలో అట్టి విశేష శక్తియుక్తులు కలిగిన భగవతియగు సరస్వతీమాత నన్ను రక్షించుగాక అని ఈ శ్లోకానికి అర్థం. విద్యా ప్రారంభం నాడు సరస్వతీదేవిని ఇలా ప్రార్థిస్తారు. తల్లి, నిన్ను దలంచి పుస్తకము చేతంబునితిన్ నీవు నాయుల్లంబందున నిల్చి జృంభణముగా నుక్తుల్ సుశబ్దంబు శోభిల్లంబల్కుము నాదు వాక్కునను సంప్రీతిన్ జగన్మోహిని ఫుల్లాబ్జాక్షి సరస్వతీ భగవతీ పూర్ణేందు బింబాననా. సరస్వతీమాత, నా మదిలో నిన్ను తలుసుకుని పుస్తకాన్ని పట్టుకున్నాను. నీవు నా మనసునందు నిలిచి నేను మాట్లాడే మాటలు అర్థవంతంగా, ఆహ్లాదకరంగా, ప్రయోజనకరంగా ఉండేటట్లు నన్ను అనుగ్రహింపుము అని ఈ పద్యభావం. విద్యార్థులు ప్రతిరోజు తెల్లవారుజామున నిద్రలేచి సరస్వతీదేవిని పై విధంగా స్తుతించి ఏకాగ్రతతో శ్రద్ధాసక్తులతో చదువును కొనసాగిస్తే తప్పక విజయం సిద్ధిస్తుంది.